అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ముఖ్యంగా నేను ఈ వీడియో తీయడానికి ఒక మంచి కారణం అయితే ఉందండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you very much. Actually ఈరోజు నేను మార్నింగ్ మార్నింగే అనుకున్నాను, ఈరోజు 7K అయిపోవాలి, సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోవాలి. ఎందుకంటే ఈరోజు స్వామివారి యొక్క ఏకాదశి కారణం ఒకటి, ఇంకొకటి ఏంటంటే స్వామివారి సంఖ్య 7. సో 7K అయిపోతే గుర్తుండిపోతుంది నాకు, 7K అనేది పలానా రోజు అవ్వింది అని చెప్పని గుర్తుంటుంది అని నేను చాలా అయితే చాలా అనుకున్నాను. యాక్చువల్లీ 30 మెంబర్స్ దగ్గర నాది ఆగిపోయిందనమాట 7K అవ్వడానికి. సో మార్నింగ్ చూసేసరికి ఇంకా ఉందిరా బాబు, ఎంత ఎప్పటికైపోతుందో అనుకున్నాను. బట్ ఈవినింగ్ 4 o'clockకే లేచి చూసేసరికి 7K subscribers అయిపోయారు. మళ్ళీ ఎక్స్ట్రా 3 మెంబర్స్ ఉన్నారు. So thank you very much, నన్ను ఇంత బాగా సపోర్ట్ చేస్తున్నారు మీరు అందరూ కూడా. సో మీకోసం నేను ప్రతిసారి కూడా ఎవ్రీ టైం కూడా మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. నాకు కుదిరినంత వరకు, నాకు తెలిసినటువంటి యాక్టింగ్ ఉన్నంత వరకు నేను ఖచ్చితంగా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాను. ఇంకా మంచి మంచి సబ్జెక్ట్స్ ఏవైనా తీయాలంటే నాకు కామెంట్ చేయండి. Thank you very much once again నాకు సపోర్ట్ చేసినందుకు. నా యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మరోసారి ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. 7K subscribers అయినందుకు కారణంగా నేను ఈ వీడియో తీశాను. Thank you very much for your supporting. ఎప్పుడు కూడా మీరు నాతో ఇలానే జర్నీ చేయాలి. ఇంకా 10K subscribers అవ్వాలి. సో నేను 10K subscribers అయిన తర్వాత ఒక మంచి సర్ప్రైజ్ అయితే మీ అందరికీ ఇస్తాను నేను. Thank you very much.